సముద్రంలోకి వెళ్తే కెరటాలు కెరటాలు ఎక్కువైతే తిరగబడిపోవడము అలా జరిగితే మనుషులు దెబ్బలు తగలడము అలాంటివి జరుగుతాయి.
ఉమ్. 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 ఉమ్.
మరి పెద్ద కెరటం అయితే మామూలుగా ఇరిగిపోవడము అలాగా అవుతుంది.
ఉమ్. ఉమ్.
అయితే ఆ రిపేరింగ్కి వస్తే అలాగా చేయడమే, ఇలా చేయడమే అవుతుంది.
ఉమ్. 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 ఎట్టెట్ట రిపేర్ చేస్తున్నావు? ఇవన్నీ ఏమేమి ఉన్నాయి దగ్గర? పనిముట్లు ఏమున్నాయి?
పని అంటే ఎక్కువే పనిముట్లు అంటే ఇవే బోట్లు, మరి ఇవి తెప్పలు ఇవి
పనిముట్లు కాదు, మోడర్న్ ఆధునికమైన పనిముట్లు ఉన్నాయా, పాతవి ఉన్నాయా?
ఇవే ఇవి పాతవే.
ఉమ్. పాతవి. ఇది కట్టరా ఇది? నీ నీ కష్ట నష్టాలు ఏంటి దీంట్లో?
అంటే మిషన్లు ఏవో కరెంట్ పవర్ ఎక్కువైతే ఆగిపోవడము అలాంటివి ఉంటాయి.
ఉమ్.
దీనివల్ల ఎఫర్ట్ ఏంటంటే వేడి
మీ దీనికి నీకు కళ్ళకు ఇది పెట్టుకున్నవన్నీ లేవా?
పెట్టుకుని ఇది వేడి ఎక్కువ, చాలా ఎక్కువ.
వేడి ఎక్కువ. ఉమ్.
దాన్ని బట్టి ఏంటంటే ఇది మినిమం ఇప్పుడు రెండు లక్షలు అవుతుంది రిపేర్.
ఇది ఇది రిపేర్ రెండు లక్షలు అవుతుంది.
రెండు లక్షలు అవుతుంది
సార్, ఇప్పుడు మనం వెళ్ళడం వల్ల రొప్ప అయిపోవడము, మనం ఏం చేస్తామంటే అక్కడ తెచ్చేసి అక్కడ పెడతాం సార్.
రూపాయలు.
ఉమ్.
పెట్టిన తర్వాత మన మెకానిక్ వస్తారు సార్.
ఉమ్.
వచ్చిన తర్వాత దీనికి రప్పులు మన మొత్తం క్లియర్ చేసి
మీరు మెకానిక్ ఎక్కడి నుంచి మా మీరు ఏ ఊరు?
ఇక్కడే
ఈ ఊరేనా? ఈ ఊరిలో నేర్చుకున్నావు, పక్క ఊరుడివే?
ఊరే నేర్చుకున్నాం.
నేర్చుకున్నాడు సార్.
ఎంతమంది ఉన్నారు మీరు మెకానిక్లు ఇక్కడ?
ఒక ఇంజిన్ మెకానిక్ ఎవరు
మొత్తము ముగ్గురు ఉన్నారు.
ముగ్గురున్నారు. ఉమ్.
సార్, ఇలాంటి తెప్పలు, కెరటాలు, బొమ్మలు పడడం వల్ల
తెలుసు సార్.
ఉమ్.
ప్రాణాలు పోతాయి సార్.
అదేమ్మా, నాకు అర్థమైందమ్మా.
సార్.